హాయ్ అండి, పిల్లలంటే ఉప్మా అంటే ఇష్టంగా తినరు కదా, ఈ విధంగా అయితే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడాని. ఈరోజు బియ్యం నూక సేమియా రెండు మిక్స్ చేసి ఉప్మా అయితే చూపిస్తున్నానండి. ముందుగా అయితే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక గ్లాసు నూక తీసుకున్నానండి, బియ్యం రవ్వ. అలాగే హాఫ్ గ్లాస్ సేమియా తీసుకున్నాను. మీరు రెండు సేమ్ క్వాంటిటీ తీసుకున్నా కూడా పర్వాలేదండి. రెండింటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్మాకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ముందుగా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీడిపప్పు వేయించుకోవాలి.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది,
అది వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, బంగాళదుంప, క్యారెట్ వేసానండి. ఇవన్నీ వేయించేసుకోవాలి.
విన్నావంటే సరదాగా ఉంటుంది.
పోపు బాగా వేగిన తర్వాత వాటర్ అయితే వేయాలి సరిపడా అయితేనే. ఒకటికి రెండు వంతులు వాటర్ వేయాలండి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను కదా రెండు కలిపి, అందుకు మూడు గ్లాసులు వాటర్ వేసాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసానండి. నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నూక అలాగే సేమియాను కూడా వేయించేసుకోవాలి.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది,
వేసిన తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఉప్మా అయితే చాలా బాగుంటుంది టేస్టీగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి.
విన్నావంటే సరదాగా ఉంటుంది.
బాయ్.